Janagama జిల్లా బచ్చన్నపేట మండలంలో ఏర్పాటు చేసిన ఇరవై కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం కొనుగోళ్లు సజావుగా సాగాయని ఏపీఎం నాగేశ్వరరావు, సీఈఓ బాలస్వామి అన్నారు. ఐకేపీ, పీఏసీఎస్ ద్వారా మండలంలోని అన్ని గ్రామాలలో రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకున్నామన్నారు. బచ్చన్నపేట మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. ధాన్యం విక్రయించిన రైతులకు నలభై ఎనిమిది గంటల్లోపే డబ్బులు ఖాతాల్లో జమ అయినట్లు చెప్పారు. ఎవరికైనా రైతులకు డబ్బులు జమ కాకపోతే తమను నేరుగా సంప్రదించవచ్చని తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు నాగేశ్వరరావు, రచన మండల సమాఖ్య బచ్చన్నపేట మండలంలో అసిస్టెంట్ ప్రాజెక్ట్ మేనేజర్గా విధులు నిర్వహిస్తున్నాను. మా మండలంలో ఈ సంవత్సరం ఈ సీజన్లో ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కేంద్రాలు అంటే వడ్ల కొనుగోలు కేంద్రాలు ఎనిమిది సెంటర్లు ఉన్నాయి. ఇప్పుడు బచ్చన్నపేట, బసిరెడ్డిపల్లి, కొడవటూరు, చినరాంచెర్ల, పోచన్నపేట, ఆలింపూర్, నారాయణపురం, సాల్వాపూర్. ఈ ఎనిమిది సెంటర్లలో ఇప్పటి వరకు మేము తొమ్మిది వందల తొంభై ఏడు మంది రైతుల వద్ద వడ్లు కొనుగోలు చేసినాం. యాభై రెండు వేల ఆరు వందల తొంభై క్వింటాలు వడ్లు కొనుగోలు చేసినాం. అటు ఆ తొమ్మిది వందల తొంభై ఏడు మంది రైతులకు పన్నెండు కోట్ల ఇరవై రెండు లక్షలు వాళ్ళ ఎస్బీఐ అకౌంట్లో జమ కావడం జరిగినది. ఇంకా ఎవరైనా రైతులు వాళ్ళ వడ్ల డబ్ వడ్లకు సంబంధించిన డబ్బులు వాళ్ళ బ్యాంక్ అకౌంట్ ఖాతాలో జమ కాని వారు ఉంటే మండలానికి వచ్చి ఏపీఎం గారిని సంప్రదించగలరు. మీకు ఎప్పుడు అందుబాటులోనే ఉంటాం. దాదాపు అందరికీ డబ్బులు పడ్డాయి. కొనుగోలు చేసిన నలభై ఎనిమిది గంటల్లోనే రైతు ఖాతాల్లోకి డైరెక్ట్ జమ అవ్వడం జరిగినది. అట్లనే సన్నాలు ఒక పదమూడు మంది రైతులు సన్న వడ్లు పదమూడు మంది రైతుల దగ్గర సన్న వడ్లు కొన్నాం. అవి ఏడు వందల నలభై క్వింటాలు. ఈ పదమూడు మంది రైతులకు కూడా ఐదు వందల రూపాయల బోనస్ వాళ్ళ అకౌంట్లో జమ కావడం జరిగినది. ఇప్పుడు ఈ సంవత్సరం మాకు మంచి రైతులకు మేము ఎంతో ఉపయోగం చేసినాం. ఎందుకంటే యాభై రెండు వేల ఆరు వందల తొంభై క్వింటాలు పన్నెండు కోట్ల ఆదాయాన్ని వాళ్ళకి మేము ఇచ్చినాం. ఇది మాకు కొంచెం సంతృప్తిగానే ఉంది. ఇప్పటి వరకు ఎలాంటి సమస్యలు లేకుండా అన్ని సెంటర్లు క్లోజ్ కావడానికి సిద్ధంగా ఉన్నాయి.
పిఏసిఎస్ బచ్చన్నపేట ఆధ్వర్యంలో పన్నెండు వరిధాన్యం కొనుగోలు కొనుగోలు సెంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సీజన్లో పదిహేడు వందల ఎనభై మూడు మంది రైతుల దగ్గర ఎనభై మూ ఎనభై రెండు వేల యాభై ఏడు క్వింటాలు కొనుగోలు చేయడం జరిగింది. మొత్తం రైతులు పద్దెనిమిది వందల ఎనభై మూడు మంది రైతుల దగ్గర ఎనభై ఒక్క వెయ్యి ఐదు వందల డెబ్బై రెండు క్వింటాలు కొనుగోలు చేయడం జరిగింది. వీరికి రైతులకు సకాలంలో టైంలో నలభై ఎనిమిది గంటల్లో వారికి అకౌంట్లో డబ్బులు జమ చేయడం కూడా జరిగింది. మిగతా రెండు మూడు రోజుల్లో సెంటర్ కూడా అన్ని విలేజ్లలో క్లోజ్ చేయడం జరుగుతుంది.